Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను ఈజీగా చీజ్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికి పాలు, ఆ ప్యాకెట్ పాలు కాకుండా మామూలుగా గేదె పాలైనా లేదా ఆవు పాలైనా సరే అండి. ప్యాకెట్ పాలు అయితే చీజ్ అంత సరిగా రాదు. ఇప్పుడు నేను ఒక లీటర్ పాలు తీసుకున్నాను. ఈ పాలని మనం స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లోనే బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక లీటర్ పాలకి ఎనిమిది స్పూన్లు వెనిగర్ తీసుకుంటున్నానండి. ఈ వెనిగర్ తీసుకొని మనము కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి ఈ పాలల్లో. ఫస్ట్ పాలు అనేది బాగా కలిపేసుకుంటూ ఒకటే టెంపరేచర్లో ఉండాలండి. అంటే పాలు ప మనము పాలు కదిలించకుండా, తిప్పకుండా, కలపకుండా ఉన్నామంటే పాలు కిందనే వేడవుతాయండి, పైన వేడి కాదు. సో అందు అందుకని మనం పాలు అనేది తిప్పుకుంటూ పాలన్నీ ఒకటే టెంపరేచర్తో గోరువెచ్చగా ఉండాలండి. ఎక్కువ వేడి అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే చాలు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కొంచెం కొంచెం వెనిగర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి కొంచెం కొంచెంగా చీజ్ అనేది ఫామ్ అయిపోతుంది. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కొంచెం ఇప్పుడిప్పుడే చీజ్ అనేది రెడీ అవుతుంది. ఇలా కలుపుకుంటూ వెనిగర్ వేస్తూ పాలు అనేది కలుపుతూ ఉంటే చీజ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఈ పాలని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఒకవేళ పాలు కనుక వేడవుతున్నాయి అనుకుంటే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని సిమ్లోనే ఉంచుకోవాలి. గోరువెచ్చగా ఉండాలి పాలు. ఎక్కువ పాలు వేడైనా కానీ ఇది చీజ్ అనేది సరిగా రాదండి. ఇప్పుడు ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు తీసుకున్నానండి. ఆ చల్లటి నీళ్ళలో ఈ చీజ్ అనేది వేసి ఈ చీజ్లో ఉన్న వాటర్ అంతా తీసేసుకోవాలండి. ఇలా చన్నీళ్ళల్లో వేసి ఈ వాటర్ అంతా తీసేసుకున్నాక త్రీ త్రీ ఫోర్ టైమ్స్ ఇలా పిండేసుకొని మళ్ళీ వాటర్లో వేసుకొని మళ్ళీ బయటకు తీసి పిండేసి ఇలా గెంటుతోనే ఈ చీజ్లో ఉన్న వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం దీన్ని స్ట్రైనర్లో వేసి ఈ వాటర్ని ఒకసారి బాగా పిండేస్తున్నానండి. చూడండి, వాటర్ అనేది ఉండకుండా మొత్తం తీసేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ చీజ్ని వాటర్లో వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ స్ట్రైనర్లోకి తీసుకొని మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు తీసేస్తున్నానండి. ఇలా త్రీ టైమ్స్ చేసుకోవాలి. ఇలా త్రీ టైమ్స్ అయ్యాక ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అవి కొంచెం వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని ఈ చీజ్ని వేడి నీళ్ళల్లో వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ అంతా తీసేసి మళ్ళీ వేడి నీళ్ళల్లో వేసి ఇలా దీన్ని కూడా సేమ్ త్రీ టైమ్స్ చేసుకున్న తర్వాత ఈ చీజ్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, చీజ్ అనేది రెడీ అయిపోయింది, సాగిపోతుంది. మనం గిన్నెల నుంచి చీజ్ తీసేటప్పుడే ఇలా మనకి రబ్బర్ లాగా సాగుతుందండి. ఇది ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఈ చీజ్ అనేది చాలా రోజులైతే స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చీజ్ని ఒకసారి చేతిలోకి తీసుకొని వాటర్ అంతా ఇంకా పిండేస్తున్నానండి. ఇలా వాటర్ లేకుండా చీజ్ని అనేది రెడీ చేసుకున్న తర్వాత ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్లో మనము ఈ చీజ్ అనేది చుట్టి గాలి పోకుండా టైట్గా రోల్ చేసేసుకొని ఒక ప్లాస్టిక్ బాక్స్లో మనము ఈ చీజ్ అనేది స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చీజ్ అనేది ఎలా రబ్బర్ లాగా సాగుతుందో చూసారు కదా. ఇలా ఉంటే మనకి చీజ్ అనేది రెడీ అయినట్లేనండి. ఈ చీజ్ చేయడం ఈజీ అనండి, కాకపోతే సిమ్లో పెట్టి చేయడం, ఒకటే డైరెక్షన్లో తిప్పుతూ టెంపరేచర్ని చూసుకుంటూ తిప్పుతూ వెనిగర్ వేసుకుంటూ చేసుకోవాలి కాబట్టి లేట్ అవుతుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.